गाड़ी यहाँ रख दे। अरे सांप को मार देना रे कौन की?
मार दिया नहीं, जिंदा है जो।
जिंदा है जी अभी तक।
अरे हाँ साला जिंदा है,
जिंदा है तुम खाली।
अभी तक जिंदा है वो, फिर रहा लल्लू।
हाँ। Oh my God, oh my God, ए ए शिट।
अरे इसकी अम्मा की कम।
अरे इसका मुंह पूरा बस्ट होगा रे पठे।
हाँ।
हाँ हाँ,
सांपा सांपा मार लिया सर दिख रहे।
क्या है ये?
नहीं नहीं नहीं, वो सांप और ये मुंगीसा बोलते ना क्या,
हाँ।
हाँ, मुंगूस।
मुंगूस, उसका दिख रहा। अरे रे रे रे, इसका जो फेस कैसा होगा देख।
आ रहा तुम्हारे पास, चढ़ी चढ़ो।
ये कौन देखे रे?
हम काटे पे से आ रहे थे तो उधर घुन वो नीचे गिरा।
मैं देखा,
क्या है क्या है?
मैं देखा, मैं नाग सांप बोले तो इन्हें यकीन नहीं माना।
तो ऊपर से इधर नीचे गिरा की?
नीचे नहीं, वहां से फिसल लेता है।
नहीं, ऐसा आ रहा था।
हाँ,
आवाज आ रही थी धन धन बोल के। क्या है ये? देखे तो यहाँ आगे देखे तो सांप ही।
मुंह पूरा उसका बस्ट होगा पूरा। तो एक బాటిల్ में पानी लाते। హే గైస్, అస్సలాము అలైకుం ఎవ్రీవన్, Munna Snake Saver YouTube ఛానల్లో మీ స్వాగతం. సో ఇది చెరువు, ఇక్కడ పక్కనే పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఉంది. ఇక్కడ ఇండియన్ ప్రాక్టికల్ వెనమస్ కోబ్రా, దాని మూతికి ఏమో ఇంజూరీ అయినట్టుంది. సో పిల్లలు చూసిర్రు, ఇక్కడికి వచ్చిర్రట. ఇక్కడికి వచ్చినప్పుడు వీళ్ళు చూసి నాకు కాల్ చేసిర్రు, బ్రదర్ అన్న ఇట్లా పాము ఇట్లా ముఖం అంతా చెడిపోయింది ఉన్నది, సో దానికి ఏమైందో తెలీదు, కొద్దిగా మీరు రండి అని చెప్పిండు. సో నేను ఎందుకు వచ్చినానంటే దీని ఒక ప్రాణాలు కాపాడడానికి వచ్చినా. నేను ఇక్కడ రెస్క్యూ చేయాల్సిన అవసరం కూడా లేదు, ఎందుకంటే దీని ఒక హ్యాబిటేట్ ఏరియా ఇది. అండ్ మళ్ళీ ఇక్కడ పాలిటెక్నిక్లో పిల్లలు కూడా ఉంటారు. సో ఇక్కడ నుంచి తీసుకెళ్ళి వేరే దగ్గర రిలీజ్ చేయాలా, దీనికి ఏదైనా ట్రీట్మెంట్ చేసే అవకాశం ఉంటే కనుక ట్రీట్మెంట్ చేసి మళ్ళీ దీని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ కూడా చేయడం జరుగుతుంది. దీని ముఖం అంతా బస్ట్ అయిపోయింది చూడండి, ఎంత బ్లాక్ అయిపోయింది చూడండి. ఇట్లా చేతి కూడా పెట్టనిస్తలేదు, స్టిక్ కూడా తలగనిస్తలేదు చూడండి. స్టిక్ కూడా తలిగితే చూస్తున్నారా, ఓ my God, బాగా పెయిన్ ఉన్నట్టుంది. దీని ఫేస్ మొత్తం ఇట్లా మొత్తం అంత చెడు ఖరాబ్ అయిపోతుంది. అంటే పాము ముంగీస రెండు ఫైట్ చేసుకుంటే కనుక ముంగీస ఏం చేస్తా అంటే ఫేస్ని పట్టుకుంటుంది, ఇట్లా బైట్ చేస్తుంది. సో దీని యొక్క ఇక్కడ కింద ఉన్న దవడ మొత్తం అంత కరిగిపోయింది, అంత మొత్తం బ్లాక్ అయిపోయింది. సో నాకైతే ఇక్కడ నుంచి కనిపిస్తుంది. కెమెరామెన్ సాబ్ పబ్లిక్ को भी बताएंगे. సో इधर देखो, ये इधर देखो, इधर इधर दिख रहा ना? ओ my God, चलो बाजू को बैठो हुआ है,
मट्ठी में मट्ठी होंगी ना उसमें।
मट्टी नहीं होती बट है ये पूरा दिख रहा ना, पूरा कतर के खा लिया, मुंगीस खा लिया है। मुंगीस रहता ना, अब मुंगीस पूरा खा लिया है।
हाँ।
इसके मुंगीस के जो दाता है ना, दिख रहे देखना नीचे पेट के नीचे, ये पूरा फाइट करा सो
हाँ।
दिख रहा है बेचारा। अब ये कुछ खाने के स्थिति में भी नहीं है। ओ my God, అబ్బాబాబాబా, దీని ముఖం అంతా పాపం అంతా కుళ్ళిపోయింది చూడండి, క్లియర్గా అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ సార్ నువ్వు భయపడకుండా కొద్దిగా దగ్గరకు వచ్చింది మన వ్యూవర్స్కి కనిపించాలా. అది బ్యాలెన్స్ కూడా అవుతలేదు పాపం, అది దానికి అసలు ఓపిక లేదు. సో నాతో అయినంత మట్టుకు నేను దీనికి ట్రీట్మెంట్ కూడా చేస్తాను. ట్రీట్మెంట్ చేసి మళ్ళీ సురక్షితమైన ప్రాంతంలో కూడా రిలీజ్ చేస్తాను. చూస్తున్నారా, సో ఫస్ట్ టైం ఇట్లా రెస్క్యూ చేయడము అంటే ముంగిస మొత్తం ఇట్లా తినేసింది, అంత నోరంతా చెడిపోయిన పాముని. ఎంతైనా పాము పామే, అది విషపూరమైనది, కానీ నాకైతే బాధ అనిపిస్తుంది. సో ఎందుకంటే ఇలాంటి మూగజీవులు ఎక్కడైనా దెబ్బ తగిలి ప్రాణాలు చెలగాటమాడితే, దాని మీద ఈగలు అలినా, దానికి ఏదైనా అయినా నాకు చాలా బాధ అనిపిస్తుంది. సో మన మనుషులకి ఏదైనా అయితే మనం ట్రీట్మెంట్ చేసుకుంటాం, ఒకవేళ మనం చేసుకోకపోతే మన బంధుమిత్రులు ఎవరైనా చేస్తుంటారు. సో గైస్, దీనికి ట్రీట్మెంట్ చేసే వాళ్ళు ఎవరున్నారు? సో నేనే కదా ట్రీట్మెంట్ చేయాల్సింది. నేను ఒక స్నేక్ రెస్క్యూర్ కాబట్టి అది ఒక నా బాధ్యత ఉంటుంది కాబట్టి నేను చేస్తున్నాను. ఇది చూడండి ముంగిస తీత్, ఇది ఇక్కడ దిగినాయి, ఇవన్నీ తీస్తే రెండు బాగా ఫైట్ చేసినట్టున్నాయి బాగా సేపటి వరకు. పాపం చూస్తున్నారా, ఇదంతా మొక్క అసలు ఏం కనిపిస్తుంది.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారా, దీని ఫేస్ అంతా బ్లాక్ అయిపోయింది. సో 3-4 డేస్ నుంచి అసలు ఏం తినలేకపోతుంది. ఫేస్ అంతా లోపట్లంతా చెడిపోయింది, కింది దవడలు కూడా అంతా ఖరాబ్ అయిపోయినాయి. అండ్ మళ్ళా ఇది బాడీ పైన కూడా మొత్తం హోల్స్లు పడ్డాయి చూడండి. దాని ముంగిస్ ఒక టీత్స్ హోల్స్ పడ్డాయి అన్నమాట. సో గైస్, దీని నోట్లో నుంచి కూడా లైట్గా బ్లీడ్ వస్తుంది. సో దీన్ని నేనైతే ఎక్కువ అయితే ఇబ్బంది పెడతలేను, జస్ట్ ఇది నా సేఫ్టీ కోసం నేను పట్టుకున్నాను. దీన్ని తీసుకెళ్ళి మళ్ళీ వెటనరీ హాస్పిటల్లో చూపిస్తాను. పార్ట్ 2 వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది, కంపల్సరీ చూస్తుండండి. బతికిందా సచ్చిందా తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే నేను ఇప్పుడు డబ్బాలు అయితే వేస్తాను చూడండి. ఇక్కడ డబ్బాలు వేసే ముందు మరోసారి చూపిస్తున్నాను, ఫేస్ దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చూడండి దాని నోరంతా ఎట్లా కుళ్ళిపోయింది, ఈగలు కూడా ఆలుతున్నాయి. అది జస్ట్ లైట్గా పట్టుకున్నాను నేను, దీన్ని ఎక్కువ ఇబ్బంది పెట్టలేను. ఇక చూడండి కింది దవడ కనిపిస్తుంది చూస్తున్నారా, ఇదంతా ఖరాబ్ అయిపోయింది.
నాకు తెలిసినంత మట్టుకైతే సాధారణంగా అయితే ఇలాంటి పాములు అయితే బతకవు. ఎందుకంటే దీన్ని నోరంతా చెడిపోయింది కదా, ఏం ఆహారం కూడా తినకపోవడం వల్ల చనిపోతుంది. సో మహా అంటే ఒక 5 days 5-10 days వరకు బతికే ఛాన్సెస్ ఉంటుంటాయి. దాని తర్వాత బ్రతకడం చాలా కష్టం. దీని ఐస్ కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది, దీని నోస్ కూడా మొత్తం బ్లాక్ అయిపోయింది, శ్వాస కూడా పీల్చుకుంటలేదు ఎక్కువ. ఇది చూడండి, దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. సో గాయస్, ఇప్పుడు అయితే నేను డబ్బులో బంధిస్తాను, డబ్బులో బంధించి తీసుకెళ్తాను.
ఆక్సిజన్ కాస్తే హోల్స్ దాలింగే. సో ఫ్రెండ్స్, ఇప్పుడు దీన్ని అయితే మేము తీసుకుపోయి ట్రీట్మెంట్ అయితే చేస్తాము. చూస్తుండండి, ట్రీట్మెంట్ వీడియో నెక్స్ట్ వీడియోలో ఉంటుంది.